మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi, welcome to Suman T V. తాడి చెట్టు కళ్ళు రావడం చూస్తాం, ఈత చెట్టు కళ్ళు రావడం చూస్తాం, కానీ వేప చెట్టు కళ్ళు రావడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈరోజు మనం వచ్చేసాం సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం బద్యతండలోని. ఇక్కడ మనం చూసుకోవచ్చు వేప చెట్టుకి కళ్ళు వస్తుందని ఊరి వారందరూ చెప్తున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. వారు ఏమంటున్నారంటే సేమ్ అచ్చం ఎలా అయితే బ్రహ్మంగారు చెప్పారో అదే విధంగా వేప చెట్టు కళ్ళు రావడం అనేది మమ్మల్ని చాలా ఆశ్చర్యంగా పరుస్తుందని చెప్తున్నారు. తదితర విషయాలను వారిని అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే అన్న, మీరు ఏ విధంగా గుర్తించారు కళ్ళు రావడం అనేది వేప చెట్టుకి?
నమస్తే మేడం. అదే పళ్ళ పుల్ల తెంపడానికి పోయినప్పుడు డ్రాప్ డ్రాప్గా కారుతుంది కళ్ళు లెక్క, నూర్జు లెక్క వస్తుంది. అయితే చూసి బాటిల్ కట్ చేసి పెట్టినాం, అని కొద్దిగా కోసినాం. కోసిన తర్వాత కళ్ళు లెక్క వచ్చింది. తర్వాత అందరూ సార్లు అందరూ వచ్చిర్రు వచ్చిర్రు చూసిర్రు.
ఓకే.
మేము రోజు తాగుతూనే ఉన్నాం, మా వాళ్ళం మేము అందరం తాగుతూనే ఉన్నాం.
అంటే దీనివల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా?
కాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ ఏమైనా ఉన్నా కానీ పోతాయి దీని ద్వారా.
ఓకే, ఎన్ని రోజులుగా గీస్తున్నారు మీరు?
సుమారు రెండు నెలల నుంచి గీస్తున్నాం.
రెండు నెలలు అవుతుంది. రోజు ఎంత కళ్ళు వస్తుంది?
రోజు రెండు బాటిల్, పొద్దున సాయంత్రం ఒక బాటిల్.
వేరే ఊరి వాళ్ళకి ఇస్తున్నారా? మీ ఊరు?
అందరు వస్తుర్రు మేడం, అందరు వస్తుర్రు, చూస్తుర్రు,
అందరూ మా వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు ఇక మా దా మా వాళ్ళే అని పోస్తూనే ఉంటాం, తాగుతూనే ఉంటాం,
అందరు తాగుతుర్రు. తాగుతుంటే అందరు మాది మంచిగా ఉంది, మా ఆరోగ్యం మంచిగా అయిపోయింది, షుగరు బీపీ కొంచెం మా కూడా కంట్రోల్ అయిపోయింది. ఎప్పుడో గతంలో చూసేది ఇప్పుడు చూసినాం కళ్ళు మన వేప చెట్టుది. అందరు చూసి పరిశాన్ అయ్యారు. ఆ రోజు సార్ వాళ్ళు వచ్చారు. చూసినప్పుడు చూస్తే కూడా అదే పరిస్థితి మంచిగా ఎప్పుడో చూసినాం గతంలో, కానీ ఇప్పుడు చూసినట్టు మనం కంటిన్యూ చూసినాం మనం. అట్లా అందరు చుట్టుపక్కల టెండర్లు వచ్చారు. వచ్చి చిన్నప్పుడు కూడా వాళ్ళకి కొంచెం పోస్తే మంచిగా ఉంది, ఆరోగ్యం కూడా మాకు కూడా మంచిగా ఉంది, షుగర్ కొంచెం తగ్గింది, బీపీ కొంచెం మంచిగా అయింది, మా కంట్రోల్ అయింది అని చెప్పారు. దానివల్లనే కొంచెం ఉపయోగపడ్డది. మనం కింద కారుతున్నప్పుడే మా వాళ్ళు చూసినప్పుడు ఆ విధంగా అట్లా వచ్చింది అని మాట్లాడారు అని చెప్పారు మేడం. ధన్యవాదాలు మేడం.
అదే సేమ్ కళ్ళు లాగే ఇది కూడా మత్తిస్తుంది అంటారు.
ఇది కూడా సేమ్ కలర్ లాగానే ఉంది మేడం.
ఓకే, టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ ఏముంది కూడా చేదు ఉంది కొడుతుంది మేడం, కొంచెం లైట్గా చేదు కొడుతుంది.
తర్వాత తర్వాత తర్వాత
తర్వాత తర్వాత మంచిగా మన కళ్ళు లాగానే అవుతుంది.
ఏమన్నా మత్తు వస్తుంది అంటారా ఆ కళ్ళు లాగానే?
మత్తు ఏం రావట్లేదు మేడం, స్టార్టింగ్లో వచ్చేది కానీ ఇప్పుడు ఏం రావట్లేదు, ఇప్పుడు మంచిగా ఉంది.
ఇప్పుడు అంత అంతా బానే ఉంది.
అంత బాగానే ఉంది మేడం.
ముసలోళ్ళు కానీ ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళు
అందరూ తాగుతూనే.
అందరు చాలా మంది చుట్టుపక్కల తండోళ్ళు అందరు వచ్చారు మేడం.
అందరూ కూడా వస్తున్నారు,
అందరు అక్కల దగ్గర ఇప్పుడు వాళ్ళు గౌళ్ళు కూడా వచ్చారు, రోజు వచ్చి తాగిపోతురు.
గౌడ్స్ కూడా వస్తున్నారు.
ఆ గౌడ్స్ కూడా వస్తారు మేడం. అది కావాలంటే నీ ఫోటో కూడా తీసి నీకు వాట్సాప్ పెడతా.
ఓకే ఓకే, ఏమేం ప్రయోజనాలు ఉంటాయి అనుకుంటున్నారు?
ఏముంది మేడం, కిళ్ళ నొప్పి, షుగరు, బీపీ, కొంచెం ఆరోగ్యం కూడా మంచిగా ఉంది మేడం ఈ కళ్ళు తాగిన కాడ నుంచి.
ఓకే, ఇది కళ్ళులానే పొద్దున సాయంత్రం గీస్తుంటారా?
ఆ పొద్దున సాయంత్రం గిగుతుంది మేడం. పొద్దున రెండు బాటిలు, సాయంత్రం ఒక బాటిలు, రోజు అంతే అవుతుంది మేడం.
ఓకే,
మంచిగా ఉంది మేడం ఆరోగ్యం కూడా. అందరు తాగిన వాళ్ళు కూడా అందరు చుట్టుపక్కల మాగాలు మాగాలు వాడకలతో వస్తారు మేడం అందరు.
డైలీ వస్తున్నారు?
డైలీ
డైలీ.
వచ్చిన వాళ్ళే మళ్ళీ వస్తున్నారా?
సాయంత్రం మళ్ళీ వస్తారు మేడం. చుట్టుపక్కల కూడా వస్తారు టండోళ్ళు వచ్చి తాగి కొంచెం మా కూడా పోయవచ్చు, ఒక చుక్క మీరే తాగుతారని కొట్లాడుతారు మేడం.
మీరు తాగుతున్నారా?
ఆ నేను కూడా తాగుతున్నా మేడం. ఇప్పుడు తాగి చూపిస్తాను మీ ముందనే.
మీరు ఏ ఏ విధంగా ఎక్స్పీరియన్స్ అయింది కళ్ళు దీనికి దానికి ఏమైనా తేడా తెలుస్తుందా?
తేడా ఉంది మేడం. యాప చెట్టు కొంచెం చేదు కొడుతుంది, కొంచెం చేదు కొడుతుంది అంతే, ఏం లేదు.
కొంచెం లైట్ గా చేదు కొడుతుంది అంతే, అంతకు మించి మొత్తం ఒకే విధంగా ఉంటుంది.
అన్ని సేమ్ కళ్ళు లాగానే ఉంది మేడం. బొంగు కూడా రావట్లేదా మేడం? చూశారు కాదు చూడండి, మీరు కూడా ఒక చుక్క తాగి చూడండి ఎట్లా ఉంటుందో.
అవును, సేమ్ కళ్ళు లాగే ఉంది. చూసారు కదండి, కళ్ళు సేమ్ ఎలా అయితే తాటి కళ్ళు ఈత కళ్ళు ఎలా ఉంటుందో అలాగే వేప చెట్టు కళ్ళు కూడా అలాగే ఉంది. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కీళ్ళ నొప్పులు కానీ, బీపీ కానీ, షుగర్ కానీ ఎటువంటిదైనా కూడా తగ్గిపోతుందని గ్రామస్తులు చెప్తున్నారు. ఇక్కడ ఉన్నవారే కాకుండా పక్క పక్క ఊరి ప్రజలు కూడా మా దగ్గరకు వచ్చి కొనుగోలు చేస్తున్నారని చెప్తున్నారు.